అంటే హాస్పిటల్ పోయినా పిల్లలు పుట్టడానికి ఛాన్స్ లేదు అని చెప్పారు.
నీకోసం నిన్ను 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 ఇష్టపడే కదా వాడు ఉన్నది.
నో, ప్రెగ్నెంట్ పర్మనెంట్గా రాదంట.
ఏమైంది పీసీఓడి?
ఇంకా దానికి Pregnancy రాదంట ఫ్యూచర్లో కూడా.
నువ్వు ఎందుకు టెన్షన్ పెడుతున్నావు? నేనే కూల్ ఉన్నా కదా, ఏం కాదే దాంట్లో అది పెద్ద.
అసలు నీకు ఆయన అంత మంచిగా చెప్తున్నాడు కదనే.
మీ అందరికి మరి నాకు ఉంటుంది కదా. Hello guys, welcome back to our channel. So ఈ వీడియోలోకి పర్సనల్ ప్రాబ్లంతో నేను అందరి ముందుకైతే వెళ్తున్నా. ఇది ఎట్లా అంటే సీరియస్ సిచ్యువేషన్ అనమాట. ఏంటి అంటే డైరెక్ట్ వీడియో చూసిన తర్వాతకి నేను ముందు ఏం ఎక్స్ప్లెయిన్ చేయను, మ్యాటర్ ఏంటి, వంశీ ఎట్లా ఇది నా లైఫ్కి సంబంధించింది, చాలా అంటే చాలా పర్సనల్. సో నాకు వంశీకి ఇద్దరికి సంబంధించింది అనమాట. మీకు కూడా కొంచెం వంశీ ఎట్లా రియాక్ట్ అవుతాడో, సరే అంత ప్రాబ్లమ్ ఉన్నా కూడా నన్ను వదిలేస్తాడో లేదో అనేది కూడా ఒకసారి చూద్దాము. ఇది ఎట్లాంటి ప్రాంక్ కాదు, ఏం కాదు, సీరియస్ అనమాట. ఫస్ట్ అందరు అవతల ఉన్నారు, వంశీ లేడు. వంశీని పిలిచే టైంలో పిలుస్తా. ఫస్ట్ అక్క వాళ్ళతో రియాక్షన్స్ తీసుకుంటా. ఫస్ట్
వంట వార్పుల ప్రోగ్రామ్ మాట్లాడుకుంటున్నాం నేను చెల్లమ్మ.
ఒక మాట చెప్పాలి మీకు.
చెప్పు చెల్లమ్మ, నువ్వు ఎన్నన్నా చెప్పు వింటాం నీకోసం.
అంటే హాస్పిటల్ పోయినా
ఉమ్,
పిల్లలు పుట్టడానికి ఛాన్స్ లేదు అని చెప్పారు. అంటే నాకు చెప్పడానికి వస్తలేదే అక్క.
ఉమ్,
నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్ ప్రాబ్లం ఒకటి ఉంది.
ఉమ్,
ఎప్పుడు కాలే, అంటే 2017 నాకు ఎప్పుడు కాలే, ఈ మధ్యనే అవుతుంది లాస్ట్ ఈ ఇయర్లో లాస్ట్ 2-3 మంత్స్ నుండి.
ఉమ్, ఉమ్,
తర్వాతకి ఏంటంటే పీసీఓ, నేనేమనుకున్నా పీసీఓడి అని అనుకున్నా, కానీ పీసీఓడి కాదు. పీసీఓడి ఉంటే కూడా దానికి వర్కౌట్స్ అవన్నీ చేస్తే వస్తాయంట కదా, కానీ కాదంట.
అవును. ఉమ్,
ఏమన్నారు, గర్భసంచి చిన్నగా ఉందంట.
ఉమ్,
అంటే ఒక బేబీ అనేది ఫామ్ అవ్వడానికి కూడా చాలా ప్రాబ్లం ఉందంట.
అర్థమైంది. ఉమ్,
నేను అడిగిన, అంటే డాక్టర్కి అడిగిన, లేదు కావాలి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా అంటే, లేదు 98% అసలు రానే రాదు.
ఉమ్,
ఎందుకు అని అంటే ఫస్ట్ రావాలి అన్న దానికి సపరేట్గా ఏదైనా ట్రీట్మెంట్ వస్తేనే చేయగలం, లేకపోతే లేదు అని చెప్పేసి చెప్తుర్రు.
ఉమ్.
ఇప్పుడు నాకు వంశీకి రిలేషన్ కదా అని అక్క. ఫర్ ఎగ్జాంపుల్ మా ఎవరైనా రాబోయే తరం గురించి ఆలోచించి బేబీస్ని కనాలి అని ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వంశీ ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలుస్తలేదు, రావడానికి ఎట్లా.
వస్తే వాడు నిన్ను లవ్ చేసిండు, అర్థమవుతుందా? వాడు నీకు ప్రాబ్లం ఉంది అని చెప్తే వాడు ఎందుకే నిన్ను ఎందుకు వదిలేస్తాడు చెప్పు?
సరే ఇప్పుడు అట్లా చెప్పొచ్చా అక్క? ఎవరికి ఉండదు పిల్లలు కావాలి అని.
వస్తే పిల్లలు కావాలి అని ఉంటది, కానీ వాడు దానికంటే ఫస్ట్ నిన్నే కదా నేను లవ్ చేసేది.
వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ మమ్మీ
సో అలాంటప్పుడు మేబీ ఏమో ఫ్యూచర్లో మేబీ నీకు పిల్లలు పుట్టరని, ఒకవేళ ఇప్పుడే మీకు అయితే పెళ్లి కాదు, ఒకవేళ ఫ్యూచర్లో పెళ్ళి అయ్యే సిచ్యువేషన్ వరకు వచ్చేసరికి అప్పటి వరకు ఏమైనా ట్రీట్మెంట్ వస్తే చేపిస్తాడు. ఒకవేళ అట్లా కూడా కాకపోతే నీ హ్యాపీనెస్ కోసం వాళ్ళ హ్యాపీనెస్ కోసం వేరే అమ్మాయిన పిల్లలనన్నా అడాప్ట్ చేసుకుంటాడు. దానికి నిన్నెందుకు సఫర్ చేస్తాడే?
ఎంతైనా ఓన్ ఓనే కదా అక్క.
ఎంత ఓనైనా వాడు నిన్నైతే సఫర్ చెయ్యడు ఈ విషయంలో. నాకు వాడి మీద నమ్మకం ఉంది. అస్సలు ఇట్లాంటి విషయాలలో అసలు వాడు అట్లా నిన్ను బాధ పెట్టాడు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా నిన్ను బాధ, ఒకవేళ బాధ
వాళ్ళ మమ్మీ డాడీకి కూడా ఉంటది కదా చిన్న పిల్లలతోనే ఆడుకోవాలి.
అవును ఉంటది, కానీ ఇప్పుడు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు ఖచ్చితంగా.
ఒకవేళ అట్లనే అని తెలిస్తే అడాప్ట్ తీసుకోండి ఒకరిని, ఇంకా మంచి పని చేసినట్లు అవుతుంది.
ఆ వస్తే వాడైతే అట్లా అస్సలు నిన్ను సఫర్ చేయడు, నిన్నైతే హర్ట్ కూడా చేయడు వాడైతే. అదైతే ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తా. నువ్వు అట్లాంటి విషయాలకి హర్ట్ అయ్యి అరే నన్ను ఏమంటాడో, నన్ను ఏమనుకుంటాడో, నన్ను వదిలేస్తాడో అని మాత్రం అనుకోకు. నిన్నైతే వాడు వదిలేడు, అది గుర్తుపెట్టుకో.
ఇప్పుడు ఇన్ని రోజులు మంచిగా ఉంటాం మేము, ఇప్పుడు లవ్ చేస్తాడు, ఇంకా తర్వాతకి రాను రాను గొడవలు అయినాయి అనుకో వైఫ్ అండ్ హస్బెండ్ ముందర, అప్పుడు కూడా నా బలహీనతను తీసుకోవద్దు కదా. అరే ఇట్లా కాలేదు అని చెప్పేసి అట్లాంటి దాన్ని తీసుకో
వస్తే నీ గుండెల మీద చేసుకొని చెప్పి వంశీ అట్లా అంటాడా?
కాదు.
మరి కాదు అని నీకు ఆ నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు ఆ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించడము?
సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ అట్లా మారుతాయేమోనే అక్క, భయం వేస్తుంది.
లేదే అట్లా అట్లా వాడు చెయ్యడు, నువ్వు అట్లా ఏం ఆలోచించకు,
నేను ఫస్ట్ నీతానికే వచ్చిన, అంటే మౌనికకు చెప్పలేదు, తర్వాతకి వాళ్ళకి ఎవరికి చెప్పలేదు.
నువ్వేం టెన్షన్ పడకు, ఇంకా పెళ్ళికి చాలా టైం ఉంది.
వానికి కూల్గా అర్థమయ్యేలాగా చెప్పే పోయి.
వాడు అర్థం చేసుకుంటాడు, వాడేం అందరిలాగా కాదు కదా. ఏ చీ నీకు పిల్లలు పుట్టారు నాకు వద్దు, మా ఇంట్లో వాళ్ళు వద్దంటారు అని ఏం అనేటోడు కూడా కాదు కదా. నీకోసం నిన్ను ఇష్టపడే కదా వాడు ఉన్నది. సరే ఇప్పుడు వెళ్ళి వంశీకి చెప్పు ఒకసారి మంచిగా కూల్గా మాట్లాడి చెప్పు. ఇగో రిపోర్ట్లు తీసుకుని.
సరే.
ఒక్కసారి ఇస్తావా తోడు?
ఏమైంది?
అయిపోయింది నా బతుకంతా అయిపోయింది.
ఏమైంది?
నీ బతుకు ఎప్పుడు అయిపోతుంది మాటలు చెప్పక. ఏమైంది? ఎందుకే రెడీ కానప్పుడే మంచి ఎర్రిపూకలా ఉన్నప్పుడే కెమెరాలు పెడతారు?
ఒక ప్రాబ్లం వచ్చింది నాకు ఇప్పుడు.
అవును, మొన్న హాస్పిటల్కి వెళ్ళినావు కదా, you are pregnant.
ఏంది కొంపదీసి Pregnancy వచ్చింది ఏంది అక్క ఈమెకి?
No, ప్రెగ్నెంటే పర్మనెంట్గా రాదంట.
ఏమైంది? మొన్న స్కాన్కి వెళ్ళినావు కదా, ఇగో స్కాన్ రిపోర్ట్స్. కడుపు, ఇది కడుపు.
ఇది నిజంగా నేను మజాక్ చేయకే.
ఏమైంది? అవును, మొన్న చూపించి ప్రెగ్నెంటా?
చెప్పినా కదా నాకు పీరియడ్ సరిగ్గా అవ్వట్లేదు, నేను జయక హాస్పిటల్ పోతున్నామని మొన్న చెప్పలేదా?
అవును చూపించుకున్నా అన్న. అవును, మా డబ్బులు కూడా నాతోనే
రిపోర్ట్స్ నైట్ వచ్చినాయి, మీ అందరికీ నైట్ చెప్పలే. ఇంకా నాకే మస్తు బాధతో నేడుచుకుంటా చేసుకుంటా ఉండే.
పీసీఓడి వచ్చిందండి.
పీసీఓడి ప్లస్ ఇంకా గర్భసంచి చిన్నగా ఉందంట, అందులో బేబీ ఫామ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ అంటే లేవంట.
అవును, మా ఫ్రెండ్ కూడా అట్లనే అయింది సేమ్. మా ఫ్రెండ్ కూడా ఫుల్.
బేబీ ఫామ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ లేవంట.
నువ్వు బల్పలు తింటావా?
బేబీ ఫామ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ లేవంటే. ఒకప్పుడు తిన్నానే అక్క, నాకు చెప్పిర్రు బియ్యం అవి తినేటప్పుడు, కానీ
నేను ఒకసారి దెంగిన దవడలకేసి అప్పుడు ఫస్ట్ లో గలిపరి స్టార్టింగ్ లో ఇన్ని బల్పాలు తింటే వీడియో కూడా కొట్టినా ఈమె మీద.
అసలు అట్లా తినకే, నేను కూడా తినేదాన్ని.
అదే దానికి ఇప్పుడు నాకు ఇట్లా పడ్డది.
ఇప్పుడు ఏందంట అంశేడికి చెప్పాల్సింది కదా, ఏమైంది?
అమ్మో వంశీకి నాకు భయం వేస్తుంది, అదే అంటున్నా.
ఎందుకు భయము? రీజన్ ఏంటి
రీజన్ ఏంటి అని అంటే ఎవరైనా రాను వచ్చే వచ్చే తరాలనే కోరుకుంటారు కదా, పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? వాడికి ఎట్లా చెప్పాలి? ఓకే వాడు ఇప్పుడు పూర్తిగా ఓకే అని చెప్తాడు అక్క, నేను ఇల్లు లవ్ చేస్తున్నా పిల్లల్ని కాదు అని చెప్తాడు. కానీ వాళ్ళ మమ్మీ డాడీకైనా ఉంటుంది పిల్లలతో ఆడుకోవాలి.
చెప్పు.
ఏమైంది?
రిపోర్ట్స్
చెప్పు, ఏం కాదు, నీకు ఆయనే కదా అర్థం చేసుకుంటాడు.
ఏం పీసీ
పీసీఓడి వచ్చిందంటే ఏదో చెప్తుంది, నాకు అర్థమవుతలేదు ఏం చెప్తుందో.
ఏమైంది పీసీఓడి?
ఇంకా దానికి Pregnancy రాదంట ఫ్యూచర్లో కూడా.
ఎవరు చెప్పారు?
హాస్పిటల్కి పోయిందా? రిపోర్ట్ నీకు కనిపిస్తలేదా నీకన్నా? ఇగో ఇవి కూడా చదువు.
అవును, ఏమైంది దానికి? ఏమైందంట అసలు నాకు అర్థం కాలే.
ఏడుస్తుంది, ఏమేమో చెప్తుంది, ఎరుపుకుందల్లా ఏమేమో రీజన్స్ చెప్తుంది.
ఏమైంది?
తెలుసు కదా పీరియడ్ ఇర్రెగ్యులర్ అని చెప్పి.
అవును.
మొన్న హాస్పిటల్ పోయినా కదా, నువ్వు
మొన్న అన్న
ఆ.
బిజీ ఉండని చేయక్కర్లేదు కదా. రిపోర్ట్స్ వచ్చిన నైట్ ఇంకా నేను మా ఇంట్లో చెప్పుకుంటే వేసుకుంటే ఏడుస్తుండే, మీకు ఎందుకు చెప్పడం పొద్దున్నే చెప్తామని చెప్పేసి చెప్పడం ఎందుకు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా.
అవి కాదు, అవి నార్మల్, అవి అప్పుడు బిల్స్ అవి.
ఇది చూడే అన్నా,
ఇప్పుడు ఏమైందో నైన్, నాకు నువ్వు ఏమంటున్నావు నాకు అర్థమవుతలేదు.
మరి ఏమైంది, ఎందుకు చెప్పలేవు మరి?
వంశీగాడు ఉంటాడా, వంశీగాడు తరం కోసం కోరుకుంటాడు కదా, ఏదేదో చెప్తున్నావు అంటే రీజన్ ఏంటి? నాకు ఏం చెప్తున్నావు అర్థం?
ఉంటుంది కదా. ఇప్పుడు నాకు 98% ఇంకా Pregnancy రాదు అని చెప్పేసినారు అక్క. Pregnancy రా ఓకే, ఒక పీసీఓడి వచ్చింది అనుకో, పీసీఓడి కంటే మనం వెయిట్ లాస్ అయినా వర్కౌట్స్ చేసిన టాబ్లెట్స్
పీసీఓడి వస్తే కన్ఫర్మ్గా రాదు.
వస్తుంది.
వస్తుంది. కానీ ఇక్కడ గర్భసంచికే ప్రాబ్లం కదా, అన్ని కలిపి వచ్చింది కదా నాకు.
పీసీఓడి లాస్ అయితే, వెయిట్ లాస్ అయితే వస్తుంది.
కాదే, ఇప్పుడు సరే అది వదిలేసి ఇప్పుడు నువ్వు దాని గురించి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
ఎందుకు టెన్షన్ తీసుకోవాలి
ఏదైనా చేద్దాం, ఇప్పుడు ఉందిగా
నువ్వు
నాకు?
హాస్పిటల్, శ్రీలంకకి ఫోన్ చేద్దాం,
వదిలి తెంగుతావని భయపడుతుందంట. వాడు ఎందుకు నాతో ఉంటాడు ఎవడై.
నేను చూపించింది కిమ్స్ లో పొయ్యి అంటే
అవును,
అన్నా అది భయపడుతుంది, నువ్వు నాతో ఉంటావా లేదా అని.
మాట్లాడదామే, ఇంకేదైనా ట్రై చేద్దాము.
Pregnancy
దానికి దీనికి నీతో ఉండడానికి సంబంధం ఏంటి? పిచ్చా నీకు?
అయినా మీ ఫ్యామిలీ కూడా కోరుకుంటారు కదా ఎవరైనా.
అంతే
ఏం టెన్షన్ లేదు, ఇద్దరు అన్నలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు పిల్లలు వాళ్ళు అంతే. ఏం టెన్షన్ లేదు, అవసరం లేదు. ఏం పెద్ద ఇదే దాని గురించి గొడవపడాల్సింది ఏం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఏ నువ్వు ఓకే అంటావు కానీ ఇంట్లో ఎందుకు ఓకే అంటారు బాబు?
ఇదే పిచ్చా నీకు?
ఫర్ ఎగ్జాంపుల్ వీడు ఎప్పుడు ఓకే అంటాడు, ఇద్దరికి ఒక లొల్లి అయ్యింది అనుకో, గట్టిగా ఫ్యామిలీ పరంగానో ఏదనుకో లొల్లి అయ్యింది, ఏ నీకు వీక్నెస్ ఉంది అయినా నేను చేసుకున్నా అంటే ఎట్లుంటుంది అక్క?
రేపు
నేను సీరియస్గా మాట్లాడుకున్నా కొన్ని విషయాలు. ఇన్ కేస్ నువ్వు నా లైఫ్లో లేవనుకో, నాకు అసలు మ్యారేజ్ చేసుకోవాలని ఇష్టం లేదు. ఫస్ట్ థింగ్, నువ్వు పిల్లనే పెంచుకోవాలనుకున్నా, చిన్న పాపను అడాప్ట్ చేసుకుందాం.
ఓన్ అనే ఫీలింగే వద్దు.
కానీ ఓనన్న ఫీలింగ్ వంశం అనేది ఉంటుంది.
ఓనన్న ఫీలింగ్ లేకపోతే ఏంది? నాకు ఉంటుంది, నాతోనే కదా ప్రాబ్లం, నాకు ఉంటుందని నేను చెప్తున్నా కదా, ఇంకేంటి నీకు ప్రాబ్లం అంటున్నా. నీకు లేకపోతే నువ్వు ఫీల్ అవ్వు దాని గురించి.
నీకు అంత మంచి చెప్తాంటే నువ్వు ఫీల్ అవుతున్నావు ఎందుకే?
నేను ఇంకా
మీరు ఇప్పటిదే అర్థం చేసుకుంటారు, ఫ్యూచర్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
అరే నేను ఇప్పుడే ఇంతగానం చేస్తున్నా, ఫ్యూచర్లో ఇంకెంత చేస్తా?
పెళ్లి అనే బాండ్ చచ్చిపోయేంత వరకు ఉంటుంది. ఏ మూమెంట్లో అది గుర్తుకు రాదు మాకు.
అవును.
కానీ
నేను అడుగుతున్నా, నువ్వు చూసుకుంటావు వంశీ, నేను ఏదో నీ మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేయట్లేదు.
నేను జనరల్గా అంటున్నా, నేను దాని గురించి
నువ్వు నన్ను చూసుకుంటావు, నేను నిన్ను చూసుకుంటా, నీకు అట్లాంటి థాట్స్ రావు. నేను ఒక బేబీని ఒక బయట ఒక అబ్బాయి ఒక బేబీని తెచ్చుకొని కూడా మేము అడాప్ట్ చేసుకుంటాం, మాకు అంత ఉన్నది, మీరు చూసుకుంటారు మేము చూసుకుంటాము. ఇప్పుడు ఓన్ అనే ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? ఇద్దరికి అట్లా వచ్చినప్పుడే వస్తుంది. ఇంకా ఇద్దరికి లొల్లినప్పుడు ఒక్క వీక్నెస్ మూమెంట్ అనేది రాదాక గుర్తుకు రావా మూమెంట్లు? అది
రాని రా, అప్పుడే కదా ఇద్దరం దగ్గరుండి చూసుకోవాల్సింది, ఒకరినొకరు చూసుకోవాల్సింది. అలాంటి సిచ్యువేషన్లో కదా నేను నిన్ను చూసుకోవాల్సింది. నీకు రాకపోతే ప్రాబ్లం లేదు, నీకు వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, నేను చూసుకుంటా.
ఇప్పుడు ఏదో యూట్యూబ్ మందము యూట్యూబ్లో వీడియోలు కొడుతున్నాం కదా, నా ప్రేమలేం అట్లేం కాదు, అది అదే ఉంటుంది ఇది అదే ఉంటుంది.
దానికి దీనికి ఏముంది అసలు? నాకు అర్థం కాదు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు. నువ్వేం నా గురించి టెన్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో వాళ్ళు నాకు తెలుసు.
వాళ్ళకు కూడా ఉంటుంది రా, మన్మరుతో మన్మరాలతో
అరే సరే ఇప్పుడు పని చేద్దామే, మా అమ్మ వాళ్ళని కూడా అడుగుదాం ఇదే టాపిక్.
ప్రతిసారి మీ అన్నయ్య వాళ్ళైనా ఎందుకు ఇస్తారు పిల్లల్ని? వాళ్ళకు కూడా
వాళ్ళెందుకు ఇవ్వాలి, వాళ్ళకేం అవసరం, వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళెందుకు ఇవ్వాలి, వాళ్ళెందుకు ఇవ్వాలి?
అసలు వాళ్ళతో నీకేం సంబంధం అంటున్నా నేను.
ఇంకేం తెలుస్తలేదు అక్క.
నువ్వు ఎందుకు టెన్షన్ పెడుతున్నావు? నేనే కూల్ ఉన్నా కదా, ఏం కాదే నన్ను అది పెద్ద
అసలు నీకు ఆయన అంత మంచి చెప్తున్నాడు కదనే.
మీ అందరికి మరి నాకు ఉంటది కదా.
అవును, ఫ్యూచర్లో
నీకు ఉంటుంది అన్నప్పుడు ఇంకేం చేయలేవు, దేవుడు ఇచ్చాడు అనుకో అంతే, ఏం చేస్తాం. అది ఒకటి ఉంది, అడాప్ట్ చేసుకుందాం అంటున్నావు కదా, తీసుకెళ్ళి అడాప్ట్ చేసుకుందాం.
ఎంతమందికి ఇట్లా లేదు,
మంచి పిల్లలు, చిన్న పిల్లల్ని ఉంటారు, ఏం కాదు.
ఎంతమందికి అన్నా ఇట్లా లేదు చెప్పు.
చాలా మంది జరుగుతాయి అట్లనే, ఎంతమంది చేసుకుంటలేరు అడాప్ట్ బయట.
Naini ప్రాంక్ చేస్తున్నావా లేకపోతే సీరియస్గా చెప్తున్నావా
నాకు ఇది అర్థం కాదు, ప్రాబ్లం అయితే ఉందని చెప్పింది అక్క.
ప్రాబ్లం ఉంది కానీ అట్లా ఇప్పుడు ఎంత టెక్నాలజీ మారింది, ఎంత మంచి ఇది ఉంది, బయట పైసలు పెడితే ఏదైనా జరుగుతుంది.
చాలా ఉంది, బయటికి పోయి చేయించుకోవచ్చు. మనకు లేదా ఏం తక్కువ?
నాయన పిచ్చిదానిలాగా ఏదేదో ఆలోచించు.
వాళ్ళు ఇంకొకటి కూడా అన్నారు, దీనికి ట్రీట్మెంట్ లేదు, రాబోయే తరాల్లో ఏమైనా ట్రీట్మెంట్ ఉంటేనే అప్పుడు చేయొచ్చు.
దీనికి ఒకటే ట్రీట్మెంట్ ఉంది, అడాప్ట్ చేసుకుందాం, హ్యాపీగా ఉందాం, టెన్షన్ ఏం లేదు. పెళ్లి చేసుకునే టైం చేసుకొని సేమ్ నీకు ఎట్లా అయితే ఉంటుందో అదే సిచ్యువేషన్ అది అలానే మనం చేసుకుందాం.
ఎందుకు ఇప్పుడు మమ్మల్ని కంగారు పెడుతున్నావు అనవసరంగా?
9 months 1 year తర్వాత నీకు 2 years తర్వాత ఎప్పుడు పిల్లలు కనాలని ఉందో ఆ టైంకి మనం అడాప్ట్ చేసుకుందాం.
నాకు బాధ వేస్తుంది అక్క.
ఇప్పుడు లేకపోతే వీడియోలో లేకపోతే వంశీ ఎట్లా చెప్తాడా అని చెప్పి కెమెరా పట్టుకోమన్నావా, కెమెరా పెట్టినావా, నాకు అర్థమవుతలే.
నాకు అసలు అర్థం కావట్లేదు ఎందుకంత టెన్షన్ పడుతుందో. రిలాక్స్ అవ్వే, ఎప్పుడైనా ఇంతే తీసుకుంటాడు.
అసలు అట్లా టెస్ట్ చేస్తాను వాడి మీద, నాకు అంత నమ్మకం లేకుండా ఉంటాను అక్క.
మరి నమ్మకం ఉంటే వదిలేసి దాని గురించి నేనే రిలాక్స్ ఉన్నా కదా, నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు? నాకు సీరియస్ ఇదే ఉంది నా మైండ్ లో, నా అడాప్ట్ చేసుకునేటువంటి ఎవరు లేకపోయినా కూడా నాకు అసలు నా లైఫ్ లో అసలు పెట్టుకునేవాడిని నువ్వు వచ్చావు అంటే నేను పిచ్చి పిల్ల అసలు చూసుకుందాం, ఏదైతే చేద్దాము, హాస్పిటల్ ఎంతైతే అంత చేసుకుందాము, ఏమవుతుంది?
అంత పెట్టుకోకు నాయన, మైండ్ ఖరాబ్ అవుతుంది, పిచ్చి తెంగిందా నాకు అర్థం కాదు.
ఇక రారు అన్నాక హాస్పిటల్
హాస్పిటల్ అట్లా అనట్లేదు, అట్లీస్ట్ ట్రై అయినా చేయాలి కదా మనము.
పోదాం, చెక్ చేసుకుందాం మంచిగా ఇది ఉంది.
బాడీలో చేంజెస్ ఉంటాయి తెలుసా నీకు?
అరే కూసే నువ్వు హాస్పిటల్స్ తక్కువ ఎక్కువ, చాలా మంచి టెక్నాలజీ వచ్చింది, మంచి మంచి
ఇప్పుడు మారిపోయింది అంత సిచ్యువేషన్, క్యాన్సర్లకే వస్తున్నాయి ట్రీట్మెంట్స్.
డాక్టర్ అది చెప్పింది కదా.
నువ్వు ఇదేం పెద్ద మ్యాటర్ కాదు, చేయించుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్దాం, ఏమవుతుంది?
అసలు ఏం టెన్షన్ తీసుకోకి, అన్న అంత మంచిగా చెప్తుండు కదా, ఆయననే అంత రిలాక్స్గా చెప్తుండు, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు?
నేనే చెప్తుంటే నువ్వు అసలు నాకు నమ్మ అసలు నాకు నవ్వు వస్తుంది.
లైట్ చెప్పు, ఏంది ఏమైంది?
వదిలేసి నవ్వు అట్లా నువ్వు.
ప్రాంక్ అని అన్నావు అనుకో, అదే అనుకున్నా, అది నవ్వినప్పుడే అనుకున్నా. ఒకసారి ఏడుస్తుంది, ఒకసారి నవ్వుతుంది. ఎరుపు దానికి ఇంకోసారి తీసుకురాక
ఏ అంతసేపు వాదించక అయినా మరి పీసీఓడి ఉంది కదనే, గర్భసంచి మ్యాటర్ తప్ప అసలు ఏం తప్పు చెప్పినావు మాకు అర్థం కాలే. అలా పీసీఓడి ఉంది
నాకు ఏ ప్రాబ్లం లేదు, జస్ట్
మరి అందులో ఎవరిది అది రిపోర్ట్లు మరి?
వేరే టోళ్ళే.
ఇట్లాంటి వేషాలకి నీకు ఒక్కదానికే
మరి అలా
ఏంటంటే
తెలియదా?
ఉంది, అలా ఉంది చూడు, అలా పీసీఓడి ఉంది, పీసీఓడి ఉంది కదా అన్న.
చెప్పిందా జిన్ను నీకు కూడా?
ఏందిరా
ఎన్ని కథలు పడ్డది తెలుసా?
అవును ఇందాకే చెప్పిందిగా నాకు.
అది అడుగు, ఏంటిది అడుగు, లేచి కొడతావు ఇప్పుడు.
అది గర్భసంచి చిన్నగా ఉంది, పిల్లలు పుట్టరు.
చెప్పమ్మా నాన్న బంగారు కొండ.
ప్రాంక్ చేసినాను.
రా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నా కోసం రా, నేను కొట్టలేను ఎట్లా.
ఈ విషయంలో ప్రాంక్, ఈ విషయంలో ప్రాంక్ రాయన్న అన్న, నువ్వు రాయన్న కొట్టు.
దా నువ్వు కూడా కొట్టు బ్రో. ఎందుకు కొట్టావు బ్రో? నేను సాటిస్ఫైడ్ ఆ దెబ్బతో. నువ్వు నీ దిక్కుమాల ప్రాంకులు.
నేను అందుకే ఇట్లా కొట్టిరా. నువ్వు యాక్టింగ్ చేయకు. అమ్మా చిమ్మ చిమ్మ అన్నకు నువ్వు ఇట్లా చిమ్మ.
అసలు ఇదేంటో చేయాలి ఏం చేయాలి తెలియదు. ఈ ఎడ్డి ముఖం చేసా.
ఏ ఇట్లాంటి ప్రాంకులు చేస్తారా నాయన తారా?
ఎందుకు
బ్రో అన్న నువ్వు అట్లా కూడా చిల్లట తయారైంది బ్రో.
చిట్టు ఉన్నందుకు నువ్వు ఇక్కడ ఉండవుగా. చిట్టి నువ్వు సేమ్ ఏమింది ఈ మధ్య సేమ్ సేమ్ వేస్తుర్రే.
అది నేను వేసిన కాబట్టి వేసుకొని వచ్చింది.
మా బావ నేను ఇష్టపడతాను.
ఇంకో ఫోన్ కెమెరా ఆపేసి అది అల్లుకపోతుంది ఏమైనా పెడితే.
చెప్పు చెప్పు చిట్టి చెప్పు.
సో గైస్, ఇదంతా ప్రాంక్. ఎందుకు అని అంటే రీసెంట్ గా ఒక మ్యాటర్ మా దగ్గరకు వచ్చింది కాబట్టి.
మా ఫ్రెండ్ కూడా జరిగింది దీని అమ్మ.
ప్లీజ్ నెక్స్ట్ టైం నుండి ఇలాంటి ప్రాంకులు చెయ్యకు.
రిపోర్టర్లు?
కమ్మైందే కమ్ము కొడితే నీ దీనికి రాకపోయినా పర్లేదు గైస్, నా ఫీలింగ్ అయితే అదే, ఎప్పుడు ఎప్పుడు అదే ఉంటది.
మనసంతా ఏదో వింత పులకింతై పాడెనే.
ఏం లేదు వంశీ అట్లా కాదు, నేను అట్లా కాదు, నేను లేకపోయినా వంశీ ఉంటాడు.
ఇది దీని దిక్కుమాల ఫీలింగ్ ఉంటా నేను వేరే వాళ్ళని పెంచుకుంటా అడాప్ట్ చేసుకొని. నువ్వు నీ దిక్కుమాల ప్రాంకులు నేను కొట్టాలి, నువ్వు కాదు, వాళ్ళు కొడతారు కామెంట్లలో బాగా.
సో గైస్, కామెంట్లో అట్లా ఏం నెగిటివ్
ఏం కాదు అనండి, కావాలనండి, నేను చెప్తున్నా ఈసారి.
లేదు లేదు.
ఎట్లా అంటే తిడితే రక్తాలు రావాలి ఇట్లా.
రీసెంట్ గా టీం వరకు ఒక ఇష్యూ వచ్చింది. ఒక అమ్మాయి ఇట్లనే బాధపడుకుంటూ వచ్చి ఇట్లాంటి ప్రాబ్లం ఉంది, నాకు పిల్లలు అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో తర్వాతకి వాళ్ళ హస్బెండ్ వదిలేసినాడంట. సో వదిలేసినా మేమెందుకు పబ్లిక్లో ఇట్లాంటివి చెయ్యొద్దు అని చెప్పేసి మాకు ఒక థాట్ అయితే వచ్చింది. అంటే మీకు ఫస్ట్ రిలేషన్ కావాలి అని పిల్లల కోసం అనేది అది తర్వాత తెలుస్తుంది తప్పిస్తే చెక్ చేసుకొని మరి మీ దగ్గరికి రారు. బాయ్స్ మెంటాలిటీ చెప్తున్నా, చెక్ చేసుకొని మరి మీ దగ్గరికి రారు. మధ్యలో ప్రాబ్లం రావచ్చు, లాస్ట్కైనా రావచ్చు, ఫస్ట్ నుండి వచ్చినా వాళ్ళకి తెలియదు కావచ్చు. సో అది కాదు ఇది అని చెప్పేసి వంశీ నాకు ఎట్లయితే ధైర్యం చెప్పారో, సో మీ దగ్గర ఉన్న వైఫ్స్ కానీ లవర్స్ కానీ సో అండ్ సో పర్సన్స్కి ధైర్యం చెప్పి ఇట్లా కాదు ఇట్లా నెక్స్ట్ చేద్దామని చెప్పండి తప్పిస్తే మధ్యలో వదిలేసి ఆమెని ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుంది అన్నీ చేసుకుంది, నెక్స్ట్ తన లైఫ్ ఇంకా ఉండదు కదా. అట్లాంటప్పుడు మీరు ఎందుకు వదిలేస్తారు అనేది అదొక థాట్తోని మేము ముందుకి సోషల్ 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 ఏందక్క ఎక్స్పెరిమెంట్తో వచ్చిన అనమాట.
ఎక్స్పెరిమెంట్.
సో ఇలా ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.